సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ, విజయీ భవ, గగనమనే విజయీ భవ.
గ్రామమైనటువంటి సుందరగిరి గ్రామంలో నేను చదువుకున్నటువంటి పాఠశాలలో విద్యార్థులకు నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ని, కొంత అమౌంట్ని ఈరోజు నోట్ బుక్స్ రూపకంలో శ్రీ మనకైతే హెడ్ మాస్టర్ గారు సత్యనారాయణ గారి సహకారంతో ఈరోజు పంపిణీ చేయడం జరిగిందండి. ఇదే విధంగా మీ యొక్క సహాయ సహకారాలు నాకుంటే ఇంకింత ముందు ముందు ఏమైనా చేయగలుగుతానని చెప్పి తెలియజేసుకుంటూ సదా మీ సేవలో కార్స్ అడ్డా కరీంనగర్ టీం. నమస్తే, జై హింద్.